ಪ್ರಮುಖ ಬೀದಿಗಳಲ್ಲಿ ಹಾದು ಹೋಗಿ ಕಾವೇರಿ ನದಿಯ ವಿಸರ್ಜನೆ.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వీడియో వచ్చేసి నార్మల్ డే వ్లాగ్ అనమాట. అండ్ ఈరోజు మా వీధిలో ఉన్న గణపతిని నిమజ్జనం అయితే చేస్తున్నారు. సో నిమజ్జనంకి ఎలా వెళ్ళారో అవన్నీ నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇవాళ వచ్చి బ్రేక్ఫాస్ట్ పొంగనాలు అనమాట. సో మనం రకరకాల పొంగనాలు చేస్తూ ఉంటాం కదా, సో ఇది హెల్తీయెస్ట్ అనమాట. ఇందులో అన్ని రకాల పప్పులు అండ్ రాగులు అవన్నీ వేసి పొంగనాలకు బ్యాటర్ అయితే రెడీ చేసామన్నమాట. నార్మల్గా మనం మినపప్పు బియ్యం మాత్రమే వేసి రెడీ చేస్తాం కదా, కాకుండా హెల్తీగా అని చెప్పేసి మిగతావన్నీ యాడ్ చేసేస్తామన్నమాట. పెసళ్ళు, పెబ్బర్లు, అలసందలు, అన్ని రకాల ఐటమ్స్ అన్నీ యాడ్ చేసి మనము పొంగనాల పేస్ట్ అయితే రెడీ చేసాము, కొంచెం హెల్తీగా ఉండడం కోసమని. అండ్ ఈ పొంగనాలు చేసేటప్పుడు మనం సింగిల్ చేత్తో కనుక ఇవి వేద్దామంటే ఈ విధంగానే స్లిప్ అవుతూ ఉంటాయి అన్నమాట. టర్న్ చేస్తూ ఉంటే అంత ఈజీగా టర్న్ అవ్వవు, రెండో హ్యాండ్స్ యూజ్ చేసి చేస్తేనే టర్న్ అవుతాయి అన్నమాట. ఇట్లా టర్న్ చేయడానికి సింగిల్ హ్యాండ్ అనేది సరిపోదని నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఒక చేత్తో షూట్ చేస్తే ఇంకో చేత్తో టర్న్ చేద్దామని ట్రై చేస్తుంటే అవి జారి జారి కింద పడిపోతున్నాయి. అండ్ వీటికి చట్నీ అయితే పల్లి చట్నీ చాలా బాగుంటుంది. సో మేము పల్లి చట్నీ చేసాము. పల్లి చట్నీ కాకుండా టమాటా కూడా వేసి టమాటా పచ్చడిలాగా చేస్తారు, అది కూడా బాగుంటుంది. బట్ పల్లి చట్నీ ఫస్ట్ కాంబినేషన్ అనమాట, చాలా సూపర్గా ఉంటుంది. పొంగనాలు విత్ పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొంగనాలు అయితే కొంతమంది డైరెక్ట్గా ప్లెయిన్గా వేస్తారు, బట్ నేను ప్లెయిన్గా వేయను అనమాట. ఇందులో నానబెట్టిన శనగపప్పు, చిన్న చిన్న ఆలుగడ్డ ముక్కలు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసేసి ఫస్ట్ వాటిని మనం కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి ఆ తర్వాత బ్యాటర్లో కలిపి పొంగనాలు అయితే వేస్తాను. అలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో చట్నీ కూడా అవసరం లేదు, మనం సింపుల్గా అలాగే తినేసేయచ్చు. బట్ చట్నీ ఉంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొద్దిసేపు అలా అలా టైం పాస్ చేసి వినాయకుల్ని చూడడానికి వెళ్ళాము. అండ్ ఇక్కడికి మన దగ్గర వినాయకులకి తేడా ఏంటి అంటే, మన సైడ్ ఓన్లీ వినాయకుడిని మాత్రమే మనము ఉంచుతాం కదా, వినాయకుడిని ఉంచేసి పూజ చేస్తాం కదా. కానీ ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ గౌరీ గణేష అని చెప్పేసి అమ్మవారిని అనమాట, గౌరీదేవిని మరియు గణపతిని ఇద్దరిని ఉంచి పూజ చేస్తారనమాట. ఆ ఫస్ట్లో చూస్తున్నారు కదా ఒక చిన్న విగ్రహం, అది గౌరీ మాత విగ్రహం అనమాట. వినాయక చవితి రోజు వినాయకులందరినీ పెట్టి పూజ చేస్తూ ఉంటారు కదా. సో ఆ రోజు ఫస్ట్ డే వెళ్తే బాగుంటుందని చెప్పేసి 5 వినాయకులను అయితే వినాయక చవితి రోజే వెళ్ళి దర్శించుకున్నాము. చంద్రుడు రాకముందే ఈవినింగ్ 4:30కి అలా స్టార్ట్ అయిపోయి 6 o'clock వరకు ఇంటికి వచ్చేసాము. మాకు దగ్గరలో అంటే కొంచెం దూరం వరకు వెళ్ళామన్నమాట. కాలనీకి ఒక్క వినాయకుడు అని ఏం పెట్టలేనట్టున్నారు, జస్ట్ మా ఏరియాలో మాత్రం ఒక వినాయకుని పెట్టారు. ఇంకా కొంచెం దూరం దూరం వెళ్తూ ఉంటే ఇంకో కొంతమంది వినాయకులు అయితే ఉన్నారు. సో 5 వినాయకుల్ని ఆ రోజు దర్శించుకొని ఇంటికి వచ్చాము. అండ్ ఇక్కడ ఒక కొత్తగా ఏమనిపించిందంటే, వినాయక చవితి రోజే వినాయకుడిని ఉంచి అదే రోజు నైట్కి నిమజ్జనం కూడా చేసేస్తున్నారు. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేసేసి వినాయకుడిని అదే రోజు నిమజ్జనం చేస్తారంట. అది కొంచెం కొత్తగా అనిపించింది. అండ్ ఎందుకంటే అంత కష్టపడి వినాయకుడిని తెచ్చి కనీసం ఒక 3 డేస్ అన్నా ఉంచలేదు, అదే రోజు నిమజ్జనం కూడా వీళ్ళు చేసేసారు. 6 o'clock ఈ నిమజ్జన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు ఉంటే ఇంకా డ్యాన్స్లు అవన్నీ చూసేవాళ్ళమేమో, అంతసేపు ఉండడానికి ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే వినాయక చవితి రోజు చంద్రుని చూస్తామన్న భయం ఒకటి ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా దేవుని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అండ్ థర్డ్ డే రోజు మా ఇంట్లో పెట్టిన వినాయకుడిని నిమజ్జనం చేద్దామని ప్రిపరేషన్స్ చేసాము. మామూలుగా అయితే మన సైడ్ అయితే మనం వినాయకుని మండపాలు ఎక్కడ ఉంటాయో అక్కడ పెట్టేస్తే వాళ్ళే తీసుకెళ్తారు. పెద్ద వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడే ఈ వినాయకుని కూడా చేసేస్తారు కదా. కానీ ఇక్కడ ఈ స్టాల్స్ దగ్గర అట్లా ఎవరు పెట్టలేదనమాట. సో ఇంకెవరు పెట్టలేదు, మనం పెడితే మళ్ళీ బాగుంటుందో మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారో అని చెప్పేసి ఇంకా మా ఇంట్లో మేమే నిమజ్జనం చేసాము. మేమైతే ఇంతవరకు ఎప్పుడు ఈ విధంగా ఇంట్లో అయితే నిమజ్జనం చేయలేదు. లాస్ట్ ఇయర్ కూడా వేరే దగ్గర చిన్న నది ఉంటే ఆ నది దగ్గర నిమజ్జనం చేసి వచ్చాము. బట్ ఈసారి అలా కుదరలేదనమాట. సో ఇంటి బయటి వరకు తీసుకొచ్చి ఇంటి బయట టబ్లో గంగా పూజ చేసేసి వినాయకుని అయితే నిమజ్జనం అయితే చేసేసాము. అనుకుంటాం కానీ వినాయకుని తెచ్చేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, నిమజ్జనం చేసేటప్పుడు అంత బాధగా ఉంటుంది. వెళ్ళేటప్పుడే మా పిల్లలు చెప్పిపోయారనమాట, నాకు ఇష్టం ఈ జాజ అంటే నువ్వు దాన్ని తీసే పెట్టకు, ఎక్కడ పెట్టకు, ఉండని అని చెప్పేసి అన్నారు. నిమజ్జనం చేసిన తర్వాత ఇంటికి వచ్చి చూసి ఏడ్చేశారు వాళ్ళైతే.
గణపతి బప్పా మోరియా.
మామూలుగా అయితే 5 డేస్ వరకు ఇంట్లో ఉంచుతామన్నమాట మేము గణపతిని. కాకపోతే ఈసారి హాల్లో పెట్టాము. దేవుడి రూమ్ చాలా చిన్నగా ఉంటుంది కదా, సో హాల్లో పెట్టామన్నమాట. పిల్లలందరూ వచ్చి ఎక్కడెక్కడనో పోయి వచ్చేసి దేవుణ్ణి ఫస్ట్ ముట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఆ టేబుల్ని కదిలిస్తున్నారు అనమాట. సో మళ్ళీ బై మిస్టేక్ అది కింద పడితే కష్టం, మళ్ళీ ఇంకా ఇంకా ఏమన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పేసి 3 డేస్కే నిమజ్జనం అయితే చేసాము. అండ్ నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఒక 2 అవర్స్లోనే వినాయకుడు మొత్తం మట్టి అంతా కరిగిపోయిందనమాట. నేను కడగడానికి మినిమం ఒక 2 డేస్ అట్లా పడుతుందేమో, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా అనిపించింది. కాకపోతే 2 అవర్స్లోనే నేను చిన్న చిన్న 2-3 పనులు చేసుకొని వచ్చి చూసే వరకు మొత్తం వినాయకుడు అంతా కరిగిపోయింది. జస్ట్ మట్టి మాత్రం మిగిలిందనమాట, మట్టి మొత్తం. సో ఆ మట్టి ఇంకా ఎక్కడ పడేయకుండా చెట్లలో వేశాను. కాకపోతే అది బాగా జిగట్టులాగా ఉంది, మేబీ అది నల్లరేగడి మట్టే ఏమో, కానీ బాగా జిగట్టుగా ఉంది. చెట్లకు పనికొస్తుందో లేదో తెలియదు, కానీ ఇంకా చెట్లలో అయితే వేసేసాను మొత్తం మట్టి అయితే. ఈ విధంగా ఫస్ట్ టైం మేము వినాయకుడిని మా ఇంట్లోనే నిమజ్జనం చేసామన్నమాట. చాలా కొత్తగా అనిపించింది. ఇక్కడైతే చాలా బెటర్ అనిపించింది. మేము ప్రీవియస్లో ఉండే ఊరికి ఇక్కడికి చాలా తేడా ఉంది. సేమ్ రెండు కూర్గే అయినప్పటికీ అక్కడ కూర్గి చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు. సో వినాయక చవితి అలాంటి పండుగ చాలా తక్కువ అనమాట, రేర్గా ఉండేవి, అంటే చేసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అండ్ ఇక్కడైతే చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా కంటిన్యూస్గా థర్డ్ డే రోజు, ఫిఫ్త్ డే రోజు ఇంకా నిమజ్జనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ ఫిఫ్త్ డే రోజు మా ఇంటి దగ్గర ఉన్న గౌరీ గణపతి దేవస్థానంలో వినాయకుడిని ఉంచారు కదా, సో ఆ వినాయకుడి నిమజ్జనం అనమాట. అండ్ మధ్యాహ్నం ఉదయం పూజ, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం పెట్టారన్నమాట, ప్రసాదం. నెక్స్ట్ ఇంకా నిమజ్జనం, ఈవినింగ్ నిమజ్జనం. సో గణపతి హోమం అవన్నీ చేసేసారు. సో మేము కూడా వచ్చి పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు అసలు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా ఇవాళ నిమజ్జనం అని చెప్పి దేవుడి దర్శనం చేసుకుందామని వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ గౌరీ గణపతి దేవస్థానం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడైనా సరే మనకు గౌరీ దేవత సపరేట్గా ఉంటుంది, గణపతి విగ్రహం సపరేట్గా ఉంటుంది కదా. కానీ ఇక్కడ అలా కాదు, గౌరీ దేవత ఒడిలోనే గణపతి ఉన్నారనమాట. సో చాలా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మవారు ఒకరే కనిపించారు, వినాయకుడు కనిపించలేదు. వినాయకుడు ఎక్కడ అని చెప్పేసి దూరం నుంచి చూసాము. సో ఇవాళ దగ్గరికి వచ్చి చూస్తే కనిపించింది, అమ్మవారి ఒడిలోనే వినాయకుడు ఉన్నాడనమాట. సో అంటే తల్లి మరియు కొడుకు ఇద్దరు ఒకే దగ్గరుండి పూజలు అందుకుంటున్నారు.
ಪ್ರಮುಖ ಬೀದಿಗಳಲ್ಲಿ ಹಾದು ಹೋಗಿ ಕಾವೇರಿ ನದಿಯ ವಿಸರ್ಜನೆ ಮಾಡಲಾಗುವುದು. ಸರ್ವ ಭಕ್ತಾದಿಗಳು ಸಹಕಾರ ನೀಡಬೇಕು, ಹಾಗೆ ದೇವರ ಕೃಪೆಗೆ ಪಾತ್ರರಾಗಬೇಕು. ಅನ್ನ ಸಂತರ್ಪಣೆ ನಡೆಯುತ್ತಿದ್ದು ಸರ್ವ ಭಕ್ತಾದಿಗಳು ದೇವರ ಪ್ರಸಾದವನ್ನು ಸ್ವೀಕರಿಸಬೇಕಾಗಿ.
ఇక్కడ ఇంకొక డిఫరెన్స్ కూడా చెప్తాను, మనకి వీళ్ళకి ఇక్కడ తేడా ఏంటి అంటే, మన సైడ్ అన్నప్రసాదము అంటే అన్నం, పప్పు, సాంబార్, పెరుగు అలా పెడతాం కదా. ఇక్కడ అలా పెట్టలేదండి, పెరుగన్నము మరియు బిర్యానీ రైస్ లాగా పెట్టారనమాట. సో అన్నం పప్పు అలాంటివి ఏం పెట్టలేదు ఇక్కడ. నేను వేరే దగ్గర కూడా చూశానమాట. సో వీళ్ళు ఈ విధంగానే అన్నదానం అయితే జరుపుతారు. ఇంకా ఈవినింగ్ నిమజ్జనం టైం అయిపోయింది. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు శోభాయాత్ర నిర్వహిస్తారు కదా, సేమ్ శోభాయాత్రలో ఇంకా డీజే పెట్టి సాంగ్స్ పెట్టారు. ఇంకా పిల్లలందరూ అలాగే వచ్చేసారు. స్కూల్ యూనిఫామ్ కూడా చేంజ్ చేసుకోకుండా మొహం కడుక్కొని వచ్చేసి ఇంకా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు.
ఈ విధంగా ఇక్కడ గణపతికి శోభాయాత్ర నిర్వహించి డ్యాన్స్లన్నీ చేసుకుంటూ డీజేలు పెట్టి సూపర్గా నిమజ్జనం అయితే చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ 2 years తర్వాత నేను మళ్ళీ గణపతి శోభాయాత్రను చూశాను. ఎంత బాగా అనిపించిందో. నిజానికి అనుకుంటాం కానీ ఒక ప్లేస్లో ఉన్నా సరే రెండు వేరు వేరు ఊర్లకి ఎంత డిఫరెన్స్ ఉంటుందనేది నాకు ఇక్కడే తెలిసింది. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.